ఓం సాయిరామ్. తన కర్తవ్యాన్ని గుర్తించి నెరవేర్చేవాడే శ్రేష్ఠుడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో వర్తమాన కాలమే శ్రేష్టము. గతించిన దానికి విచారించి లాభం లేదు. జరగబోయే కాలము ఎలాంటిదో మనకు తెలియదు. వర్తమాన కాలంలో చేసే పనులే భవిష్యత్తుకు పునాది. కనుక వర్తమాన కాలమే శ్రేష్టము. ఇక ఇతరుల బాధలను తొలగించటానికి చేసే పనియే శ్రేష్టమైన కార్యము అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక రాజుగారు తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ మూడు ప్రశ్నలు అడిగేవాడు. ఎవరు శ్రేష్ఠుడు? ఏ కాలము శ్రేష్టము? ఏ కార్యము శ్రేష్టము అని ప్రశ్నించేవాడు. ఈ ప్రశ్నలకు అందరూ ఎన్నో విధాలుగా సమాధానాలు చెప్పారు. కానీ రాజుగారికి ఆ సమాధానాలు ఏమాత్రం సంతృప్తిని కలిగించలేదు. ఒకరోజు రాజు వేటకు వెళ్ళాడు. చాలాసేపు జంతువులను వేటాడాడు. అలసి ఆకలితో ఆ అడవిలో ఉన్న ఒక ఆశ్రమానికి చేరాడు. ఆ సమయంలో ఆశ్రమంలోని సాధువు పూల మొక్కలకు నీరు పోస్తున్నాడు. అలసిపోయి వచ్చిన రాజును చూసి తాను చేస్తున్న పనిని ఆపాడు. ఆకలిగా ఉన్న రాజునకు తీయని పండ్లు ఇచ్చి ఆకలిని తీర్చాడు. దాహంతో బాధపడుతున్న రాజునకు త్రాగటానికి చల్లని నీరు ఇచ్చి దాహం తీర్చాడు. అదే సమయంలో మరికొందరు సాధువులు దెబ్బలు తగిలి రక్తం కారుతూ బాధపడుతున్న ఒక వ్యక్తిని మోసుకొని ఆశ్రమాన్ని తీసుకువచ్చారు. వెంటనే ఈ సాధువు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి గాయాలను కడిగి కొన్ని ఆకుపసర్లను గాయాలకు పట్టించి మనశ్శాంతిని కలిగించే మంచి మాటలను చెప్పాడు. ఆ సాధువు సేవకు, చల్లని మాటలకు ఆ వ్యక్తి బాధను కొంతవరకు మరిచి హాయిగా నిద్రపోయాడు. కొంతసేపటికి రాజు సాధువు వద్ద సెలవు పొంది వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. సాధువు కూడా రాజుని ఆశీర్వదించి వెళ్ళటానికి అనుమతించారు. రాజు తన మూడు ప్రశ్నలను చెప్పి తన సందేహాలను తీర్చమని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నీవు ఇంతవరకు ఇక్కడ చూసిన చర్యలలోనే నీ మూడు ప్రశ్నలకు సమాధానం ఉంది రాజా అన్నాడు. రాజు ఆశ్చర్యంతో, స్వామి, నాకు అర్థమయ్యేటట్లు చెప్పండి అని అడిగాడు. ఆ సాధువు ఇలా అన్నాడు, రాజా, నీవు ఆశ్రమానికి వచ్చే సమయంలో నేను పూల మొక్కలకు నీరు పోస్తున్నాను. అది నా ధర్మం. అయితే ఆ సమయంలో నీవు నా అతిథిగా వచ్చావు. అతిథి అభ్యాగతులను ఆదరించడం నా ప్రథమ కర్తవ్యం. నిన్ను సంతోషపరిచే సందర్భంలో ఒక వ్యక్తి బాధపడుతూ వచ్చాడు. అతని బాధను నివారించడం నా కర్తవ్యం. అతనికి సేవ చేశాను. మన దగ్గరకు వచ్చిన వారిని ఆదరించి చేతనైనంత సహాయం చేయడం వలన కాలము పవిత్రమవుతుంది అన్నాడు. రాజు తన మూడు ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్నాడు. ఈ సత్యాన్ని గ్రహించిన రాజు ఆ విధంగా ప్రవర్తించాలనుకుంటూ రాజభవనానికి బయలుదేరాడు. జై సాయిరామ్.